Hi friends, welcome to S S R BULLS channel అండి. శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ అండి. వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి GLR బుల్స్ అయితే రావడం జరిగిందండి. GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR బుల్స్ అండి. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారండి, గౌరవ శాసనసభ్యులు, పొన్నూరు ఎమ్మెల్యే గారండి. ఈ యొక్క కనిపిస్తున్నటువంటి బుల్స్ వచ్చేసరికి భగవంత్ అండ్ కేసరి అండి. భగవంత్ కేసరి. ఈ బుల్స్ ఈరోజు జరగనున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పదకొండవ కాడిగా ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయండి. పదకొండవ కాడి భగవంత్ కేసరి GLR బుల్స్ అండి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారు మెమోరియల్, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారండి, గౌరవ పొన్నూరు శాసనసభ్యులు.